హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి గోధుమ పిండితో పకోడా. అప్పటికప్పుడు ఏమన్నా స్నాక్ తినాలనిపిస్తే చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఇలా గోధుమ పిండితో పకోడా చేసుకోవచ్చు. ఎక్కువ టైం కూడా పట్టదు, పది నిమిషాల్లోనే తయారు చేసుకోవచ్చు. గోధుమ పిండితో పకోడా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఉల్లిపాయలు మొత్తం ఇలా విడివిడిగా చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా విడివిడిగా అయ్యాక తర్వాత రెండు టేబుల్ స్పూన్ ఇలా సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్పు ఇలా ఫ్రై చేసుకున్న పల్లీలు వేసుకోవాలి. తర్వాత కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఈ పొడిని ఉల్లిపాయ ముక్కల్లోకి వేసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లోకే ఒకటి లేదా రెండు పచ్చిమిర్చి ముక్కలు, ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను ఇలా పొట్టు తీసి వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఉల్లిపాయ ముక్కల్లోకి వేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ ఆయిల్, తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. అంత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక ఇందులోకి హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోవాలి, ఉప్మా రవ్వ. తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక పావు కప్పు వాటర్ తీసుకొని ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ అంత బాగా కలుపుకోవాలి. శనగపిండి పకోడా కంటే కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా అంతా బాగా కలుపుకున్నాక తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. ఇలా రౌండ్గా చుట్టుకున్నాక తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్నీ చిన్న చిన్న బాల్స్ లాగా చేసి ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇలానే అన్ని చేసి ప్లేట్లోకి తీసుకున్నాక తర్వాత ఈ ప్లేట్ని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. తర్వాత ఈ బాల్స్ని ఒక్కొక్కటి వేసుకోవాలి. ఇలా ప్యాన్లో ఎన్నైతే పడతాయో అన్ని వేసుకున్నాక ఒకటి లేదా రెండు నిమిషాలు అలానే ఉంచి తర్వాత అటు సైడ్కి తిప్పి అంతా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టి నాలుగు లేదా ఐదు నిమిషాల సేపు అంత బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఇలా క్రిస్పీగా గోల్డెన్ కలర్ వచ్చాక వీటిని తీసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలానే అన్ని డీప్ ఫ్రై చేసి తీసుకోవాలి. అంతే అండి, ఎంత టేస్టీగా ఉండే గోధుమ పిండి పకోడా రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా గోధుమ పిండితో పకోడాను తయారు చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.